రీసెంట్గా వచ్చిన చావా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి అందులో ఛత్రపతి శంభాజీగా అద్భుతంగా నటించి అందరి ప్రశంసలు అందుకుంటున్న హీరో vicky kaushal. సినిమా ఇండస్ట్రీలో ఒక లైట్ బాయ్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా చేసి
Very disturbing that your esteemed organization is trying to judge me by my knowledge about Taj Mahal, Agra and not by my English grammar.
హీరోగా చేసిన మొదటి సినిమాతోనే హిట్ అందుకున్నాడు vicky kaushal. ఆ తర్వాత రాజీ, సర్దార్ ఉద్దమ్, ఉరి, సామ్ బహదూర్ సినిమాలు చేసి ఉరి సినిమాలోని తన నటనకు గాను నేషనల్ అవార్డు కూడా అందుకున్న vicky kaushal లాస్ట్ స్టోరీస్లో అలాంటి క్యారెక్టర్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒక సాధారణ లైట్ బాయ్ నుండి స్టార్ హీరోగా ఎలా ఎదిగాడు? పని వాళ్ళ చేతిలో vicky kaushal ఎందుకు దెబ్బలు తిన్నాడు? వాచ్మెన్ కొడుకు నుండి 200 కోట్ల ఆస్తులు ఎలా సంపాదించాడు? తనకన్నా 5 ఏళ్లు పెద్దదైన కత్రినా కైఫ్ ని అందుకోసమే పెళ్లి చేసుకున్నాడా అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
से शादी करोगी।
అది నా పిల్లరా.
Chhava movie hero vicky kaushal Bollywood ఇండస్ట్రీలో ఇప్పటికే వరుస హిట్లని తన ఖాతాలో వేసుకుంటూ రెగ్యులర్ ప్యాటర్న్లో సినిమాలు చేయకుండా విభిన్నమైన కథనాలతో దూసుకెళ్తున్న vicky kaushal గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక తాజాగా తాను హీరోగా నటించిన చావా చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవగా అందులో రష్మిక మందన తన యాక్టింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా శంభాజీ పాత్రలో నటించిన vicky kaushal ఔరంగజేబ్ చేతిలో బంధింపబడి తన కళ్ళని పొడిచిన, నాలుకని కోసిన శత్రువులకి తలవంచని తీరు ప్రేక్షకులకి కన్నీళ్లను పెట్టిస్తూ తన నటనపై ప్రశంసల వర్షం కురవడంతో అందరూ ఇప్పుడు vicky kaushal గురించి తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. vicky kaushal అలియాస్ విక్కీ, ఇతను 1988 మే 16న మహారాష్ట్రలోని ముంబైలో ఒక నిరుపేద పంజాబీ ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి శ్యామ్ కౌశల్, తల్లి బీనా. ఇతనికి సన్నీ కౌశల్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక విక్కీ తండ్రి శ్యామ్ గారు ఎంఏ చదివినా జాబ్ రాక తన ఊర్లోనే కిరాణా కొట్టుని రన్ చేసుకుంటుండేవాడు. కానీ ఊర్లో వారందరూ ఇతని అవమానిస్తూ అంత చదువు చదివి ఇలాంటి పని చేసుకుంటున్నావని విమర్శించడంతో ఆ మాటలకి హట్టైన శ్యామ్ గారు ఊర్లో ఉంటే పని అవ్వదని 1979లో ముంబైకి వెళ్లి జాబ్ కోసం ట్రయల్స్ ని మొదలుపెట్టారు. అలా ఎంత ట్రై చేసినా జాబ్ దొరకకపోవడంతో తనకి వేరే దారి లేక ఒక ఫ్యాక్టరీలో వాచ్మ్యాన్ గా జాయిన్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే ఆ ఫ్యాక్టరీలో ఒక సినిమా షూటింగ్ జరుగుతుండగా అందులో ఫైట్ సీక్వెన్స్ లో ఒక ఫైటర్ తక్కువ అవడంతో ఫైట్ మాస్టర్ అయిన ఎంబి శెట్టి చూడ్డానికి మంచి ఫైట్ పర్సనాలిటీ ఉన్న శ్యామ్ ని చూసి ఆ సినిమాలో స్టంట్ మ్యాన్ గా చేస్తావా అని అడగడంతో అందుకు శ్యామ్ గారు ఇమీడియట్ గా ఒప్పుకున్నారు. అలా తను మాస్టర్ చెప్పింది చెప్పినట్లు చేయడంతో చాలా ఇంప్రెస్ అయి తనతో స్టంట్ మ్యాన్ గా వస్తావా అని అడగడంతో శ్యామ్ గారికి సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్ కారణంగా వాచ్మెన్ జాబ్ ని వదిలేసి అప్పటి నుండి కంటిన్యూస్ గా స్టంట్ మ్యాన్ గా హీరోలకి డూప్ గా చేయడం మొదలుపెట్టారు. అలా గ్రాండ్ గ్యాంబ్లర్, హీరామోతి, గెహారా అయ్యా అనే ఇండస్ట్రీకి వచ్చిన 5 ఏళ్లలోనే 100 సినిమాలను చేసిన తనకి మాత్రం ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక మరోవైపు తనకి వచ్చిన డబ్బులు ఇంటి రెంట్కి, మద్యానికే సరిపోయేవి. ఈ క్రమంలోనే తమ కొడుకు సినిమాలో చేస్తూ బాగా సెటిల్ అయ్యాడని భావించిన శ్యామ్ తల్లిదండ్రులు శ్యామ్ కి వీణా గారితో 1987లో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు కూడా జన్మించారు. ఇక అలా కుటుంబం పెద్దదవడం, శ్యామ్ గారికి వచ్చే డబ్బులు సరిపోకపోవడంతో తన భార్య ఒక హాస్పిటల్లో హౌస్ కీపర్ గా పనిలోకి చేరింది. ఇక ఇదిలా ఉంటే శ్యామ్ గారు స్టంట్ మ్యాన్ గా డూప్ గా వెళ్లడం మానేసి ఫైట్ మాస్టర్ అవ్వాలని ట్రయల్స్ ని మొదలుపెట్టారు. అలా ఎంత ట్రై చేసినా హిందీ మూవీస్ లో ఛాన్సులు దొరకకపోవడంతో సౌత్ మూవీస్ లో ట్రై చేయగా మలయాళంలో మోహన్ లాల్ హీరోగా యాక్ట్ చేసిన ఇంద్రజాలం మూవీలో ఇతనికి మొదటిసారి ఫైట్ మాస్టర్ గా ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ 1990లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్యామ్ గారికి హిందీలో ప్రహార్ మూవీలో చేసే ఛాన్స్ వచ్చింది. అలా నిదానంగా ఇండస్ట్రీలో కాంపిటీషన్ ఎక్కువ అవడంతో ఛాన్సులు దొరక్క, ఒకవేళ దొరికినా ఆ డబ్బులు సరిపోక చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో తన పిల్లల్ని ఏ కారణం చేతనైనా సినిమా ఇండస్ట్రీకి తీసుకురాకూడదని డిసైడ్ అయిన శ్యామ్ గారు వారిని బాగా చదివించాలనుకున్నారు. ఇదిలా ఉంటే vicky kaushal తన స్కూలింగ్ ని ముంబైలోని చున్నీలాల్ దామోదర్ దాస్ బర్ఫీవాలా హై స్కూల్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న vicky kaushal హాలిడేస్ లో తన తండ్రితో కలిసి షూటింగ్ స్పాట్ కి వెళ్లడంతో తనకి కూడా మూవీస్ లో పని చేయాలని, ముఖ్యంగా డైరెక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఎందుకంటే అక్కడున్న వారందరూ డైరెక్టర్ మాటే వినడంతో తను కూడా డైరెక్టర్ అయితే అందరినీ కమాండ్ చేయొచ్చనుకునేవాడు. ఇక ఇదిలా ఉంటే తల్లిదండ్రులు తన ఖర్చులకి డబ్బులు ఇవ్వకపోవడంతో తనే సంపాదించుకోవాలని 10th చదివేటప్పుడే సినిమాలో లైట్ బాయ్ గా వెళ్తూ అలా వచ్చే 500 రూపాయిని బేటాని తన బుక్స్ కి మరియు తన తమ్ముడికి కావాల్సిన కొనుస్తూ పేరెంట్స్ కి కూడా కొంతవరకు ఆర్థికంగా సహాయపడేవాడు. అలా ఇంట్లో తెలియకుండా 2 ఇయర్స్ లైట్ బాయ్ గా వెళ్తుండగా ఒకసారి తను వెళ్లిన షూటింగ్ కి తన తండ్రి ఫైట్ మాస్టర్ గా రావడం, అక్కడ vicky kaushal ని చూసి ఇంటికి తీసుకువెళ్లి ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని, ఎలాగో తన జీవితం అయిపోయిందని, నువ్వు మాత్రం బాగా చదివి మంచి జాబ్ లో జాయిన్ అయ్యి కుటుంబ బాధ్యతల్ని చూసుకోవాలని చెప్పడంతో తండ్రి బాధని అర్థం చేసుకున్న vicky kaushal అప్పటి నుండి లైట్ బాయ్ గా వెళ్లడం మానేసి చదువులపై దృష్టి సారించాడు. అలా తన బీటెక్ ని రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పూర్తి చేశాడు. ఇక మరోవైపు శ్యామ్ గారు హిందీలో Nayak, Paisa Vasool, Water, Black Friday, Padmaavat, Lakshya, Pizza, Hrithik Roshan తో క్రిష్ సిరీస్ ను చేస్తూ బ్యాక్ టు బ్యాక్ 100 సినిమాలను చేసి ఇండస్ట్రీలో స్టార్ ఫైటర్ మాస్టర్ గా ఎదిగాడు. ఇదిలా ఉంటే vicky kaushal ఒక IT కంపెనీలో జాబ్ లోకి జాయిన్ అయి 6 నెలల వరకు పనిచేసినా ఆ జాబ్ తనకి బోర్ కొట్టడం, తన మనసంతా సినిమా ఇండస్ట్రీ వైపు ఉండడంతో ఒక రోజు ధైర్యం చేసి తన తండ్రితో మాట్లాడుతూ తనకి 3 సంవత్సరాల టైం ఇవ్వమని, ఒకవేళ తను సినిమాలో సక్సెస్ అవ్వకపోతే జాబ్ చేసుకుంటానని చెప్పడంతో తనకి వేరే దారి లేక తండ్రి కూడా అందుకు ఒప్పుకున్నారు. అలా శ్యామ్ గారు ఫైట్ మాస్టర్ గా చేసిన అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో వచ్చిన గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ మూవీలో vicky kaushal ని అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ చేపించారు. ఇక ఈ షూటింగ్ జరిగేటప్పుడే విక్కీకి అనురాగ్ కశ్యప్ తో మంచి పరిచయం ఏర్పడింది. అలా ఈ మూవీలో బీహార్ లో రహస్యంగా జరుగుతున్న ఇసుక క్వారీ సీన్స్ ని రియల్ గా షూట్ చేస్తే బాగుంటుందని అనురాగ్ కశ్యప్ తనతో పాటు కెమెరామ్యాన్ ని vicky kaushal ని కూడా తోడుగా తీసుకెళ్లగా అక్కడ వందలాది లారీలు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న విజువల్స్ ని రహస్యంగా షూట్ చేయడం మొదలుపెట్టారు. అలా వీరు షూట్ చేస్తున్న విషయం అక్కడి వారికి తెలియడంతో వందలాది మంది వీరి ముగ్గురిని రౌండప్ చేసి చితకబాది కెమెరాని కూడా పగలగొట్టగా వీరు ఎలాగోలా అక్కడి నుండి తప్పించుకొని పారిపోవడం జరిగింది. దీంతో vicky kaushal డైరెక్టర్ అవ్వాలనుకున్న తన కలకి ఫుల్ స్టాప్ పెట్టేసి యాక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు. అలా తన తండ్రి మరియు అనురాగ్ కశ్యప్ సపోర్ట్ తో కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో చేరాడు. ఇక అలా అక్కడే హర్లిన్ సేతి అనే అమ్మాయిని కలవగా వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కారణంగా వీరిద్దరు కలిసి కొన్ని షార్ట్ ఫిలిమ్స్ లో కూడా నటించడం జరిగింది. ఇక అలా రోజు రోజుకి ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు ప్రేమలో పడ్డారు. ఇదిలా ఉంటే vicky kaushal డెడికేషన్ ని చూసిన అనురాగ్ కశ్యప్ తన ప్రొడ్యూస్ చేసిన లవ్ షౌతే చికెన్ ఖురాన్ అనే మూవీలో తనకి ఒక పాత్రనివ్వడం జరిగింది. ఇక ఈ మూవీ 2012లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో అనురాగ్ డైరెక్షన్ లో రణబీర్ కపూర్ హీరోగా చేసిన బాంబే వెల్వెట్ లో vicky kaushal కి ఒక సపోర్టింగ్ రోల్ ఇచ్చాడు. ఇక ఈ క్రమంలోనే ఆ మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన నీరజ్ అనే వ్యక్తితో విక్కీకి పరిచయం ఏర్పడగా తను తీయబోయే మసాన్ అనే మూవీలో ముందుగా హీరో రాజ్ కుమార్ ని అడగ్గా అతను బిజీగా ఉన్న కారణంగా ఆ మూవీ చేసేందుకు ఒప్పుకోలేదు. దీంతో నీరజ్ vicky kaushal కి స్టోరీ చెప్పడంతో ఆ స్టోరీ తనకి బాగా నచ్చి ఒక ప్రొడ్యూసర్ ని వెతుక్కొని షూటింగ్ ని స్టార్ట్ చేశారు. ఇక మసాన్ మూవీ 2015లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్యామ్ గారికి తన కొడుకుపై నమ్మకం వచ్చి అప్పటి నుండి తన కొడుకు కోసం తనకి తెలిసిన డైరెక్టర్స్ ని ఛాన్సులు అడగడం మొదలుపెట్టాడు. అలా Zubaan, Ram Raghav 2.0, love for square foot అని చేస్తూ రాజీ మూవీలో అలియా భట్ తో కలిసి నటించగా ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం నుండి vicky kaushal కి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అంతేకాకుండా తన తండ్రి రికమెండేషన్ తో లాస్ట్ స్టోరీస్, సంజు మూవీస్ లో సపోర్టింగ్ రోల్స్ చేయగా ఆ వెంటనే వచ్చిన ఊరి the surgical strike మూవీతో vicky kaushal సినిమా గ్రాఫ్ అమాంతంగా పెరిగిపోయింది. అలా 44 కోట్లతో తీసిన ఊరి మూవీ 2019లో రిలీజ్ అయి 350 కోట్లను కలెక్ట్ చేయడంతో పాటు బెస్ట్ యాక్టర్ గా నేషనల్ అవార్డుని కూడా అందుకుని కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక ఈ టైంలోనే vicky kaushal తన గర్ల్ ఫ్రెండ్ హర్లీనాతో తరచూ మీడియా కంటపడడంతో వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు అన్ని చోట్ల హల్చలయ్యాయి. ఇక ఇదిలా ఉంటే katrina kaif ఒకసారి కాఫీ విత్ కరణ్ షోకి రావడం, అందులో తనకి ఏ హీరోతో నటించాలని ఉందని అడగగా కత్రినా ఇమీడియట్ గా vicky kaushal మంచి మూవీస్ ని చేస్తున్నాడని, అవకాశం వస్తే అతనితో నటించాలని ఉందని చెప్పడంతో ఫ్యాన్స్ అందరూ త్వరలోనే వీరిద్దరూ కలిసి యాక్ట్ చేయబోతున్నారు అని అనుకున్నారు. ఇక ఈ క్రమంలోనే vicky kaushal కూడా ఒకసారి కాఫీ విత్ కరణ్ షోకి రాగా కత్రినా మాట్లాడిన వీడియోని చూపించడం, తనకి ఆనందంలో మాటలు రావట్లేదని, కత్రినా తన ఫేవరెట్ హీరోయిన్ అని తనే ఈ మాట చెప్పడం తనకి బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ అని చెప్పగా ఫ్యాన్ బాయ్ ఫీలింగ్స్ అని ఎవరు అంతలా సీరియస్ గా తీసుకోలేదు. ఇక ఈ క్రమంలోనే 2019లో ఒక అవార్డ్ ఫంక్షన్ లో vicky kaushal హోస్ట్ గా చేయగా బెస్ట్ యాక్ట్రెస్ గా అవార్డు తీసుకునేందుకు స్టేజ్ పైకి వచ్చిన కత్రినాతో మీరు ఒక మంచి vicky kaushal ని వెతికి పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడగగా కత్రినా నవ్వుతూ అందుకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడే సల్మాన్ ఖాన్, రణబీర్ కపూర్ ఉండడంతో కత్రినా సైలెంట్ గా ఉన్న vicky kaushal మాత్రం తన మాటల్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు పెళ్లిల సీజన్ నడుస్తుందని తనని పెళ్లి చేసుకుంటారా అని అడగగా vicky kaushal sense of humour తో అక్కడున్న వారందరూ నవ్వుకున్నారు. అలా ఆ రోజు రాత్రి ఏర్పాటు చేసిన పార్టీలో కత్రినా, vicky kaushal ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ ఫోన్ నంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుండి తరచూ కాల్స్, మెసేజెస్ అని క్లోజ్ అయి కొద్ది రోజుల్లోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఈ క్రమంలోనే విక్కీకి అతని గర్ల్ ఫ్రెండ్ కి ఇదే విషయంపై మనస్పర్ధలు వచ్చి అవి గొడవలుగా మారి వారిద్దరూ బ్రేకప్ చేసుకున్నారు. ఇక విక్కీ తన గర్ల్ ఫ్రెండ్ తో బ్రేకప్ అయిన విషయం గాని, కత్రినాతో లవ్ లో ఉన్న విషయం గాని ఎక్కడా తెలియకుండా సీక్రెట్ గా మెయింటైన్ చేసేవాడు. అలా ఒకవైపు కత్రినాతో సీరియస్ రిలేషన్ లో ఉంటూనే మరోవైపు భూత్, సర్దారుదం, శ్యామ్ బహదూర్, డమ్కీ, గోవింద్ నామ్ మేరా అనే మూవీస్ ని చేస్తూ ఒక మూవీకి 10 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా ఎదిగి తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ని ఏర్పరచుకున్నాడు. ఇదిలా ఉంటే vicky kaushal కత్రినాతో డేట్ చేస్తున్నాడని, త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు మీడియాలో వచ్చినా ఎవరు అంతలా సీరియస్ గా తీసుకోలేదు. ఎందుకంటే అప్పటి వరకు వీరిద్దరు కలిసి ఒక మూవీలో కూడా యాక్ట్ చేయకపోవడం, అంతేకాకుండా కత్రినా విక్కీ కన్నా వయసులో 5 ఏళ్లు పెద్దదవ్వడంతో అందరూ ఈ న్యూస్ ని లైట్ తీసుకున్నారు. కానీ ఉన్నట్టుండి వీరిద్దరూ 2021 డిసెంబర్ 9న రాజస్థాన్లోని ఒక రిసార్ట్ లో పెళ్లి చేసుకుని ఆ పిక్స్ ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఒక్కసారిగా అందరూ షాక్ కి గురయ్యారు. అలా పెళ్లి తర్వాత vicky kaushal తన మూవీస్ లో బిజీ అయితే కత్రినా సినిమాల్ని తగ్గించి తన ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఆ మధ్యలో వీరిద్దరు విడాకులు తీసుకోబోతున్నారనే వార్తలు బయటికి వచ్చినా ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ తో మళ్లీ కలిసి ఇప్పుడు తమ లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక రీసెంట్ గా vicky kaushal చేసిన చావా మూవీ ఈ ఇయర్ లో బాలీవుడ్ లో మొదటి బ్లాక్ బస్టర్ హిట్ మూవీ అవడంతో ఇకపైన vicky kaushal అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కి కాంపిటీటర్ గా నిలవబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక అలా ఒక రోజుకి లైట్ బాయ్ గా చేస్తూ 500 రూపాయలు తీసుకున్న vicky kaushal తన యాక్టింగ్ స్కిల్స్ తో ఇప్పుడు 200 కోట్లు నెట్ వర్త్ ని కలిగి ఉన్నాడనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు vicky kaushal 30 సినిమాలో నటించగా ఇతని నటనకు గాను ఒక నేషనల్ అవార్డు, 3 ఫిలింఫేర్ అవార్డ్స్ తో పాటు 3 ఐఫా అవార్డ్స్ ని కూడా అందుకున్నాడు. vicky kaushal నటించిన సినిమాలో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి.